హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. So ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే సారీ. సారీ ఎందుకో చెప్తాను ముందు. రెండు చెప్పాలి, ఒకటి సారీ, రెండు thanks. Thanks ఎందుకో తర్వాత చెప్తా. సారీ ఎందుకంటే వాట్సాప్లో ఇప్పుడు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి, నేను ఈరోజు యాక్చువల్లీ వీడియో పెట్టే సిచ్యువేషన్ కాదు, ఒకటి ఉంది అనమాట, బట్ నాకు ఇదే సరిపోయింది. సో నిన్న వీడియో రిలీజ్ చేశాం కదా ఛానల్లో, సేల్ వీడియో డ్రెస్సెస్ గురించి. ఆ వీడియో రిలీజ్ చేసిన విత్ ఇన్ 3 అవర్స్లో, విత్ ఇన్ 3 hours, 3 to 3.5 అవర్స్లో మ్యాక్సిమం స్టాక్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. ఆ తర్వాత ఎవరైతే మెసేజెస్ చేశారో వాళ్ళందరికీ నేను సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని చెప్పుకుంటూ ఎక్కడో ఒక దగ్గర కొన్ని డ్రెస్సెస్ లైక్ ఎమ్, ఎల్ ఇట్లా మిగిలినాయి అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అన్నీ వెళ్ళిపోయినాయి. ఎమ్, ఎల్ కార్డ్ సెట్స్లో అండ్ కొన్ని డ్రెస్సెస్లో క్రేప్ వాటిల్లో కొన్ని ఉంటే వాటికి ఆర్డర్స్ తీసుకున్నాను అనమాట నైట్ టైము. సో అలా నిన్న నైట్ 2 వరకు నేను అందరికీ రిప్లై ఇచ్చుకుంటూ చాలా వరకు అన్నీ క్లియర్ చేసి వచ్చిన ఆర్డర్స్ అన్ని పక్కన పెట్టుకొని ఈసారి అంటే అంతకుముందు ఏమైందంటే వేరే వాళ్ళు హ్యాండిల్ చేసేసరికి రిప్లై త్వరగా ఇవ్వకపోవడము, కొంచెం లేట్ రెస్పాన్స్ ఉండడము, చాలా మంది నాకు అది చెప్పడము, ఇదంతా కాదు ఈసారి నేనే హ్యాండిల్ చేయాలి అని చెప్పి నిన్న బలవంతంగా నేనే కూర్చొని ఎప్పుడైతే వీడియో రిలీజ్ అయిందో దానికి ముందే హాఫ్ అన్ అవర్ నుంచి ఫోన్ పట్టుకొని నేనే హ్యాండిల్ చేశాను మొత్తం అంతా. ఆ వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి మీరు నమ్మరు, అదే సోఫాలో పెట్టుకొని కూర్చొని ఒక పక్క బుక్, ఒక పక్క డ్రెస్సెస్ ఎవరైతే ఆర్డర్ చేస్తున్నారో అది నోట్ చేసుకోవడము, సైజెస్ తీయడము, ఇదంతా అనమాట. ఇది చీరలు అనుకోండి, జస్ట్ ఒక చీరే కదా పక్కకు పెట్టేస్తే అయిపోతుంది. బట్ డ్రెస్సెస్ వైజ్ కోసం ఏమవుతుందంటే సెట్ వైజ్ తీసుకుంటాం మనము. మన దగ్గర స్టార్టింగ్ ఏమో M, L, XL, double XL. So XL, double XL ఏమో హాట్ కేక్స్ లాగా వెళ్తూ ఉంటాయి, ఎంఎల్ ఏమో డెడ్ స్టాక్ లాగా మిగిలిపోతూ ఉంటుంది చాలా వరకు. సో అక్కడ ఎంక్వైరీస్ ఎక్కువ అవుతూ ఉంటాయి, కన్ఫ్యూజన్, ఏమున్నాయి ఏమెళ్ళి అని అడుగుతారు. ఇందులో ఎం ఉందా, ఇందులో ఎక్సెల్ ఉందా, డబుల్ ఎక్సెల్లో ఏమున్నాయి, ఎక్సెల్లో ఇంకేమున్నాయి, ఏముంటే అవి పెట్టండి, ఏమున్నా కావాలి అంటే మళ్ళీ అవన్నీ చెక్ చేసుకొని పాపం వాళ్ళు కూడా మిస్ అవ్వకూడదని అదంతా నాకు 2 అయింది. 2 అయ్యేసరికి అందరికీ రిప్లై ఇచ్చుకుంటూ ఇంకా పెండింగ్స్ ఉన్న వాళ్ళకి క్లియర్ చేసి అండ్ ఎవరెవరైతే కొంతమంది మనీ వేసేసి వాళ్ళకి స్టాక్ లేదు వాళ్ళకి రిఫండ్ చేసుకుంటూ నేను పడుకుని పోయాను ఇంకా 2కి. నా వల్ల కాలే ఇంకా అనమాట, కళ్ళు నొప్పులు వచ్చేసి. ఆ తర్వాత నేను మార్నింగ్ లెగిచేసరికి, నిద్ర లెగిసేసరికి 800 మెసేజెస్ ఉన్నాయన్నమాట. మొబైల్ సైలెంట్లో పెట్టేసి ఛార్జింగ్ పెట్టేసి నేను నిద్రపోయాను. మిస్డ్ కాల్స్, 800 మెసేజెస్ ఇవన్నీ ఉన్నాయి. అమ్మో ఇప్పుడు పట్టుకుంటే నా వల్ల కాదని ఫస్ట్ హనీకి లంచ్ బాక్స్, క్యారేజ్, ఇంట్లో పని ఇవన్నీ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఫోన్ పట్టుకొని కూర్చుంటే 3 వరకు కూర్చున్నాను. నాకు కుదిరినంత వరకు నేను రెస్పాండ్ అయ్యి రిప్లై ఇచ్చాను అనమాట. ఇంకా స్టిల్ నాకు దగ్గర నుంచి చూడండి 298 మెసేజెస్కి నేను ఇంకా రిప్లై ఇవ్వాల్సింది ఉందన్నమాట. ఇన్ని మెసేజెస్కి నేను రిప్లై ఇవ్వాలి, ఇంకా అన్ని కాల్స్. ఒక పక్క నేను మెసేజ్కి రిప్లై ఇస్తూనే ఉన్నాను, ఈ లోపు ప్లీజ్ రెస్పాండ్ ప్లీజ్ రెస్పాండ్ అని కాల్స్ వస్తూనే ఉన్నాయి, వాట్సాప్ కాల్స్, నార్మల్ కాల్స్. ఇక్కడ రెస్పాండ్ అవ్వకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి ఛానల్లో వీడియోస్ కింద కమెంట్ చేస్తూ ఉన్నారు, రెస్పాండ్ అవ్వట్లేదు వాట్సాప్లో, ఈ డ్రెస్సెస్ కావాలి అని చెప్పి. సో అందుకే నాకేమనిపించిందంటే ఈరోజు ఎట్లయితే అట్లా ఒక చిన్న వీడియో తీసి ఒక అప్డేట్ ఇచ్చేస్తే సో కొత్త ఎంక్వైరీస్ ఏమైతే ఉన్నాయో అవి రాకుండా ఉంటాయి అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. స్టాక్ మొత్తం క్లియర్ అయిపోయింది, ఇంక అసలు లేనే లేవన్నమాట. మీకు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కొన్ని డ్రెస్సులు, ఇక్కడ కొన్ని డ్రెస్సులు, అండ్ లోపల అయితే అసలు ఆ గది అయితే వర్ణనాతీతం, అక్కడ కొన్ని డ్రెస్సులు వాడు ఉన్నాయి. మెయిన్ డ్రెస్సెస్ కాబట్టి సైజెస్ అండ్ ఇంకొకటి డ్యామేజెస్ అన్ని చెక్ చేసి ఓపెన్ చేసి మళ్ళీ ఆ ఫోల్డింగ్స్ చేసుకొని పంపిస్తున్నాము. సో ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే మన దగ్గర ఎవరెవరైతే తీసేసుకున్నారో మొత్తం అందరూ వాళ్ళు మనకి ఒకవేళ 360 డిగ్రీస్ ఓపెన్ చేస్తున్నప్పుడు 360 డిగ్రీస్ వీడియో తీయండి. అందులో ఏమైనా డ్యామేజ్ ఉంటే మనం ఖచ్చితంగా రిఫండ్ చేసేస్తాం, ఎందుకంటే ఎక్స్చేంజ్ చేయడానికి మన దగ్గర ఇంకా డ్రెస్సెస్ కూడా లేవు కాబట్టి. సో వీడియో లేకుండా అయితే రిటర్న్స్ యాక్సెప్ట్ చేసేది ఏమీ లేదు, ఇది అందరూ చేసేదే. సో 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది మస్ట్ అనమాట. అండ్ డెలివరీ గురించి అడుగుతున్నారు, నేను ప్రతి ఒక్కరికి ఇది ఆన్సర్ చేయలేకపోతున్నాను అనమాట వాట్సాప్లో, ఎందుకంటే అన్ని మెసేజెస్ ఉన్నాయి, కొత్తవి కొత్తవి వస్తున్నాయి, పాతవన్నీ కిందకి వెళ్ళిపోతున్నాయి. సో డెలివరీ విషయానికి వస్తే మేము అన్ని ఫోల్డింగ్స్ వేసుకొని అన్ని సెట్ చేసుకొని ఇట్లా మొత్తం అన్ని స్లిప్స్ రెడీ చేసుకొని రాసుకొని పెట్టుకొని ఉన్నాము. ఇంకా కొన్ని బుకింగ్స్ చేసి సిస్టంలో చేయాల్సినవి ఇంకా కొన్ని ఉన్నాయి అనమాట, అవి చేయడానికి ఈరోజు టైం పడుతుంది. సో మొత్తం అన్ని ఫోల్డ్ చేసి ప్యాక్ చేసి రేపు ఈవినింగ్ పికప్ ఉంది. సో రేపు ఈవినింగ్ పిక్ చేసుకుంటారు చాలా వరకు. అండ్ రేపు థర్స్డే కాబట్టి రేపు పిక్ చేసుకుంటే వాళ్ళు ఇక్కడ దగ్గర దగ్గరలో ఉన్న లైక్ హైదరాబాద్ వాళ్ళకి ఏదైతే దగ్గరలో ఉన్నాయో అవన్నీ మ్యాక్సిమం విజయవాడ హైదరాబాద్ అయితే కనుక సాటర్డే, ఫ్రైడే సాటర్డేకి డెలివరీ అవుతాయి. సో సండే డెలివరీ చెయ్యరు కాబట్టి సండే అవనివి ఏవైతే ఉన్నాయో టైం ఇవ్వండి, Monday, Tuesday, Wednesday, Thursday, maximum Thursday, next Thursday కల్లా అన్ని డెలివరీ అయిపోతాయి. అప్పటికి ఇంకా మీది ఇంకా రాలేదు, డెలివరీ కాలేదు, మీరు పేమెంట్ చేస్తున్నారు అని అంటే కనుక డెఫినెట్గా అప్పుడు మెసేజ్ చేయండి. సో నేను చెక్ చేస్తాను, ఒకవేళ లేదు అని అంటే రిఫండ్ చేస్తాను. అదేమైనా మిస్ అయితే కూడా నాది రెస్పాన్సిబిలిటీ అండ్ నాది నేను చెక్ చేసి చెప్తాను అనమాట. సో అప్పటి వరకు మాది ఎప్పుడు వస్తుంది, చేశారా, ఇలాంటివి ఏమి అడగండి, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే మ్యాన్ పవర్ మనకు పెద్దగా ఏం లేదు, మనకి మనమే చేసుకుంటున్నాం. అక్కడ ఫుడ్ కోర్ట్లో ఎంతమంది వర్కర్స్ ఉన్నా వాళ్ళ పనులు వాళ్ళకి సరిపోతాయి, ఇక్కడ మన పనులు మనకు సరిపోతాయి అనమాట. సో ఇది అప్డేట్. స్టాక్ అయితే చాలా వరకు కాదు, అసలు అయిపోయింది, లేనే లేదు. నేను ఇంకా ఒక్కటి రెండు ఉన్నాయి అని చెప్పడానికి కూడా లేదనమాట, అన్నీ అయిపోయినాయి. ఇంక నేను ఇంకా 298 మెసేజ్కి రిప్లై ఇవ్వాలి. సో ఇది అప్డేట్ ఇద్దాం అనుకున్నాను, దాని గురించే వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఇప్పుడు తీస్తున్నా అండ్ ఇప్పుడే పోస్ట్ చేసేస్తాను, ఏ టైం అయినా పర్వాలేదు. చూసే వాళ్ళు కొంతమంది అయినా చూస్తే కొత్త వాళ్ళు అప్డేట్ Expect చేస్తూ ఉంటారు కదా, ఉన్నాయేమో అని చెప్పి అడుగుతూ ఉన్నారు. బట్ దాని గురించి కొత్త ఎంక్వైరీస్ ఏమీ లేకుండా ఉంటాయని చెప్పి చేస్తున్నా. అండ్ సారీ చెప్పేశాను, అయిపోయింది. సారీ ఎవరికైనా ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వలేకపోతే. చాలామంది ఒకటే ఏంటంటే ఏమంటారంటే, అరే త్వరగా నేను వీడియో చూసుండి త్వరగా మెసేజ్ చేసుంటే బాగుండేది స్వాతి గారు, చాలా డ్రెస్సెస్ మిస్ అయ్యాను నేను, నాకు అది నచ్చింది, ఇది మళ్ళీ రీస్టాక్ అయితే చెప్పండి, ఇది ఖచ్చితంగా మీరు రీస్టాక్ చేయండి, మళ్ళీ సేల్ పెట్టండి అని అడుగుతా ఉన్నారు. ఈ స్టాక్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ స్టాక్ తెప్పించనేమో, మేబీ నేను తెప్పిస్తే చీరలు తెప్పిస్తా కానీ ఈ డ్రెస్సెస్ తలకాయ నొప్పి అయితే నిజంగా నేను పెట్టుకోను. ఎందుకంటే చెప్తున్నా, జెన్యున్గా చెప్తున్నా, ఎవరెవరైతే ఈ డ్రెస్సెస్ ఇలాంటివన్నీ చేస్తున్నారో వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్. ఈ సైజెస్ ఉంది చూసారా, పెద్ద తలకాయ నొప్పి, అమ్మ బాబాయ్, నేను ఎంత స్ట్రెస్ తీసుకున్నానో నాకు బాగా తెలుసు. సో అది, సో ఇవి ఇక్కడితో స్టాక్ అవుట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అసలు రీస్టాక్ చేసే ఆలోచన నాకు లేనే లేదు. బట్ ఒకవేళ ఏమన్నా ఉండి అలాంటిది ఏమైనా ఉంటే మన ఛానల్ ద్వారా మన సబ్స్క్రైబర్స్కి నేను అనౌన్స్ చేస్తాను. ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే thank you, thank you so much. ఎందుకంటే మీరు నేను మిమ్మల్ని ఎంత అభిమానిస్తానో మీరు నన్ను కూడా అంతకన్నా ఎక్కువ అభిమానిస్తున్నారని చెప్పి నిన్న మెసేజెస్లో తెలిసింది. చాలా మందికి నేను రెస్పాండ్ అయ్యి వాయిస్ మెసేజెస్ పెట్టడము, అండ్ కొంతమంది అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో వాయిస్ మెసేజ్లు పెట్టించడము, పెద్దవాళ్ళు నాతో మాట్లాడడము, కాల్స్ కాదు మెసేజెస్ పెట్టడము. దీని ద్వారా నాకు ఏమర్థమైందంటే ఇంత అభిమానము ఇంత ప్రేమ పొందాలి అని అంటే నిజంగా చాలా అదృష్టం ఉండాలి. అది నా మాట ద్వారా అవనివ్వండి, నా చేత ద్వారా అవనివ్వండి, చాలా చాలా హ్యాపీగా ఉండింది. చాలా మంది వాయిస్ మెసేజెస్ నిన్న నేనుగా విన్నా. ఎవరికి ఏంటంటే ఆర్డర్ నెంబర్కి ఏమైనా మెసేజెస్ వచ్చినా, కావ్యకు మెసేజ్ చేసినా, నాకు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేసినా, లేకపోతే బయట నాకు ఎవరైనా తెలిసినా, ఇలా ఎవరైనా ఉంటే నాకు చెప్తే దాన్ని బట్టి నేను సంతోషపడేదాన్ని. కానీ ఏంటో తెలీదు, అంటే మన అత్తయ్య, అమ్మమ్మ, అమ్మ ఏజ్ వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు నన్ను ఒక కూతురులాగా అట్లా మాట్లాడి నాకు మెసేజ్ చేస్తుంటే చాలా అసలు అది చెప్పలేని సంతోషం అనమాట. ఇంత అంటే ఇంత స్టాక్ని ఒక్క పూటలో మీరందరూ స్టాక్ అవుట్ చేస్తారు. దాన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే నా మీద ఇంత నమ్మకం, నా మీద ఇంత ప్రేమ, అభిమానం ఉన్నందుకు నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. దీనికైతే వేరే ఏం చెప్పలేను నేను. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే చెప్తున్నా కదా, thank you, thank you so much. And ప్రతి సంవత్సరం మనం శ్రావణ మాసంలో ఏదో ఒక గివ్ అవే ఇస్తాం కాబట్టి నేను ఇప్పుడు ఇది సేల్ అయిపోయింది ఆషాఢ మాసం. సో డెఫినెట్గా నేను ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేసిన తర్వాత గివ్ అవే ఇవ్వలేకపోయాను, ఆ హడావిడే సరిపోయింది. సో మనం శ్రావణ మాసం ఇంకా ఎంటర్ అవబోతున్నాం అనగా అప్పుడు నేను ఒక మంచి గివ్ అవే ప్లాన్ చేస్తాను. ఏం ప్లాన్ చేయాలో కూడా మీరే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా ఇంతవరకు చూసి ఓపిక్గా ఏంటో అప్డేట్ ఒకటి చెప్తున్నారు అని విన్న వాళ్ళందరికీ thank you so much. So ఇది వాళ్ళ వీడియో, స్టాక్ అప్డేట్ చేయడానికి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.